కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కొవ్వాడ దొరతోటలో శ్రీ విశ్వకర్మ లెజెండ్స్ మరియు ఆర్గనైజ్డ్ బై లెజెండ్ బ్రహ్మశ్రీ నెల్లిపూడి ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో ఘనంగా కార్తీక శుద్ధ పంచమి సందర్భంగా సుమారు ఇరవై ఐదు మంది దంపతులచే నిర్వహించిన శ్రీరామ సత్యనారాయణ స్వామి వ్రతం పురోహితులు నాగేంద్ర ఆచార్య చేతుల మీదుగా జరిగింది. తర్వాత ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అల్పాహారం తర్వాత మామిడి తోటలో పిల్లల అల్లరి, యువతి యువకులు చేసే చిందులు, రంగురంగుల పట్టు చీరలతో ఆడపడుచులు చేసే సందడి, అవి చూస్తూ గడిపే వారి భర్తల ఆనందం, పిల్లల సంతోషాలతో ఆటపాటలతో వన సమారాధనకి ఆహ్వానించిన బంధుమిత్రులందరూ కలిసి చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఇష్టమైన హౌజీ ఆట ఆడుతూ నాకు జల్దీఫై అయిందని ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ గిఫ్ట్ వచ్చిన వారు ఆనందిస్తూ, రాని వారు లైన్స్ ఎప్పుడవుతాయా అని ఎదురు చూస్తూ సాగుతుంది ఈ లెజెండ్స్ వన సమారాధన. ఇది అయిన తర్వాత ముప్పై నిమిషాలు టీవీలో పాడినటువంటి హారికతో కొన్ని త్యాగరాజ కృతులు, ఓ పక్క పిల్లల ఆనందాలు, మరో పక్క పెద్దలకి కొత్త కొత్త ఆటలతో వయసుని మర్చిపోయి చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయసుల వారు ఆనందంతో మునిగి తేలడమే ఈ వన సమారాధన ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ సమారాధన మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు దీపావళి తర్వాత మొదటి ఆదివారం కలుసుకుందాం బంధుమిత్రులారా. శ్రీ విశ్వకర్మ లెజెండ్స్ అందరం కలుద్దామని ప్ర పత్రికాపూర్వకంగా తెలిపారు.
ఎలా రండి.
వన సమారాధన మరి నెల్లిపూడి ఉదయ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క మిత్రులు కొంతమంది సత్యనారాయణ వ్రతం చేసుకుని ఇక్కడ ఈ తోటలో వనభోజనాలు అనేటువంటిది చాలా ఆనందదాయకమైన విషయం. బంధుమిత్రులు అందరూ, స్నేహితులు అందరూ కలిసి ఒక చోట భోజనాలు చేయటం, సరదాగా గడపటం, మరి ఆటపాటలతోటి మరి అనేక కార్యక్రమాలు నిర్వర్తించి మరి చక్కనైనటువంటి విందు భోజనం ఏర్పాటు చేసినటువంటి నెల్లిపూడి ఉదయ్ గారికి మా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్తీక శుద్ధ ఈరోజు కార్తీక శుద్ధ శుద్ధ ద్వాదశి కార్ ద్వాదశిలో కార్తీక వన సమారాధన చేసుకునే ఉద్దేశంతో మేము విశ్వకర్మ లెజెండ్స్ అని ఒక పది పది మంది కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. దీనికి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక ఇరవై ఐదు మందిని బంధుమిత్రుల్ని పిలుచుకొని స్వామివారి సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకొని తదనంతరం ఆ, స్వామివారి ప్రసాదం స్వీకరించి అల్పాహారం తీసుకున్న తర్వాత గేమ్స్ జల్దీ ఫైవ్, అలాగే ఇతర గేమ్స్ పెద్దవారికి, లేడీస్కి, అలాగే కిడ్స్ గేమ్స్, ఆ, సిటీ కపుల్ గేమ్స్, ఇలా వివిధ రకాల గేమ్స్తో పెట్టి ఈ కార్యక్రమాన్ని సరదాగా ముందుకు తీసుకెళ్తూ పిల్లల ఆటపాటలతోని, యువత యువకుల చిందులతోని, అలాగే ఆడవాళ్ళు పట్టు పట్టుచీరలు కట్టుకుని సరదాగా తిరుగుతుంటే వారి భర్తల ఆనందంతో ఈ ఈ కార్తీక వన సమారాధన ముందుకి ఆనందంగా ముందుకు సాగుతుందండి. తదనంతరం షడ్షోపేతమైన విందు ఆరగించి దాని తర్వాత తదనంతరం మరలా గేమ్స్లో పాల్గొని సాయంత్రం వరకు ఉత్సాహంగా ఆడి పాడి వచ్చిన గిఫ్ట్లు సంతోషంగా తీసుకుని తిరుగు ప్రయాణం అయి అవడంతో ముగుస్తుంది ఈ కార్తీక వన సమారాధన. అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం మొదటి ఆదివారం, కార్తీక మాసంలో మొదటి ఆదివారం మరలా అందరూ కలుసుకుందాం మిత్రులారా అన్న నినాదంతో మేము ముందుకు వచ్చాం. అందరూ వచ్చిన వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ మీడియా వారికి కూడా నా.